ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి సెప్టెంబర్ మాసం రానే వచ్చింది. సెప్టెంబర్లో ద్వాదశ రాశుల వల్ల గ్రహస్థితి ఎలా ఉండబోతుంది ఏంటి అని కూడా మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి హిట్ టీవీ ప్రేక్షకుల ముందుకు వచ్చారు. హిట్ టీవీ ప్రేక్షకుల కొరకు వచ్చారు. అలాగే ఏ ఏ రాశి వాళ్లకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, వాళ్ళకి ఇచ్చే రెమెడీస్ ఎలా ఉండబోతున్నాయి అన్నీ కూడా మీకోసం చెప్పడానికి మా హిట్ టీవీ స్టూడియోలో రెడీగా ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి Suresh Babu గారు. మరి అడిగి తెలుసుకుందామా? నమస్తే సార్.
జై శ్రీమన్నారాయణ.
గురువు గారు, ఇక చివరి రాశి meena rasi. మరి meena rasi వాళ్ళకి ఈ సెప్టెంబర్ మాసంలో ఎలా ఉండబోతుందంటారు? వాళ్లకు మీరు ఇస్తున్న రెమెడీస్ కూడా ఎలా ఉండబోతుంది అంటారు?
meena rasi వారు ఈ సంవత్సరం మొత్తం కూడా ఒక దాని గురించి బాధపడతా ఉన్నారు.
ఓకే
ఎందుకంటే లేనిపోయినటువంటి మీదేసుకొని, అంటే జరగని వాటి గురించి ఆలోచించి ఆలోచించి అంటే ఇప్పుడు ఎట్లా ఉందంటే శని భగవానుడు మీనరాశిలో ఉన్నాడు.
ఓకే ఆలోచించి
ఈ శని భగవానుడు ఉంటే అతని వల్ల మాకు ఏదో జరిగిపోతుంది, నష్టమైపోతుంది, మేమంతా కోల్పోతాము, ఎక్కడేసి కొంగ అక్కడే ఉంటుంది, మేము ఏం చేయలేము, ఏం సాధించలేము అంటే అవన్నీ జరగవు.
ఓకే జరగవు.
కానీ ఆ జరగని వాటి గురించి ఆందోళన చెందుతూ ఆలోచిస్తూ ఉన్నారు. దానికి తగ్గట్టుగా మీనరాశిలో శని భగవాన్ ఉన్నాడు. కానీ మీనరాశికి శని భగవానుడు కూడా మంచి చేస్తాడు.
మంచి చేస్తా.
మీనరాశికి గురు బలం ఉన్నది, మూడో స్థానంలో ఉన్నాడు కాబట్టి గురు బలం ఉంది.
అవును
అలానే రవి బలంతో పాటు గురు బలంతో పాటు బుధ బలం కూడా మీనరాశికి లభిస్తుంది. అలానే పన్నెండో స్థానం నుంచి రాహు ఉన్నాడు ప్రజెంట్. అలానే వక్రంలో ఉన్నటువంటి శని భగవానుడు, దీని ద్వారా వారికి మంచే జరుగుతుంది.
అవును
కానీ జరగని వాటి గురించి ఎక్కువ ఆలోచించి ఆందోళన చెందుతున్నారు. అంటే ఒకటి ఉంటుంది, ఇంట్లో వెనక్కి లాగుతుంది చూసారా, మనం జోష్ మీద ఉంటాం, నేను పలానా పని చేయాలని చెప్పి ఉత్సాహంగా ముందుకెళ్తున్నప్పుడు వద్దురా బాబు ఏం చేస్తావా పని, వద్దు, ఇది మనకు మంచిది కాదు, ఇది మనకు సెట్ అవ్వదు, మరి వేరే చూసుకోవాలి కాబట్టి వీళ్ళలో ఆ జోష్ తగ్గిపోతుంది.
అవును అవును
అలానే వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరు చెప్పకుండా వీళ్ళకి వీళ్ళే అయ్యో నాకు శని భగవాన్ ఉన్నాడు కదా, ఇది చేస్తే అవ్వదేమోనండి అని చెప్పి వీరికి వీరే ఆగుతారనమాట. అలాంటిది ఏం అవసరం లేదు. వీరు ఆ సమయంలో ఏదైనా సాధించవచ్చు, లోకల్యాణం కోసం ఏదైనా చేయొచ్చు, వీరే పిఎం అవ్వచ్చు. కాబట్టి ఆ ప్రయత్నం, ఆ ప్రక్రియ ఏది ఉందో మైండ్ మనస్సు దగ్గర పెట్టుకొని ముందుకు వెళ్ళిపోవాలి. ఏ దాని గురించి ఆలోచించకూడదు. లాస్ అయినారా ఓకే, అయిన దాంట్లో ఇంకోటి ముందడుగు వేయాలి.
ఎస్
ఏమవుతుంది, ఎంతకన్నా పోయేది ఏం లేదు కదా. మొండిగా మూర్ఖంగా వేస్తేనే శని భగవానుడు మనల్ని ఆశీర్వదిస్తాడు.
ఓకే
శని భగవానుడు ఆశీర్వాదం ఎప్పుడు చేస్తాడు? మనం మొండిగా ముందడుగు వేయాలి, అప్పుడే మనల్ని ఆశీర్వాదం చేస్తాడు. కాబట్టి మూర్ఖంగా కాకుండా మొండిగా అడుగు వేయండి, ఎవరో చెప్పిన మాటలు వినొద్దు.
వేయండి.
మన ఎత్తిన మనకన్నా ముందు పోయి కూర్చుంటాడు శని భగవానుడు. కాబట్టి మనకి మనుషుల ద్వారానే చెప్పిస్తాడు, నువ్వు చేయకు నువ్వు చేయకు అని. అది చేస్తే మంచి జరుగుతుందని మనకు తెలుసు, కాబట్టి చేయండి.
ఎస్
అది ఈ మాసంలోనే మొదలు పెట్టండి. ఎందుకంటే శని వక్రంలో ఉన్నాడు, అదృష్టం, గురు బలం ఉంది, ఇంకా అదృష్టం. విదేశీ ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా పది రోజులు విదేశాలకు వెళ్ళిపోతారు ఏదో విధంగా.
టూరిస్ట్ వీసానో, విజిటింగ్ వీసానో, లేదా అక్కడికి వెళ్ళి జాబ్ సెట్ చేసుకునేదో ఏదో కంట్రీకి వెళ్ళిపోతారు. ప్రయత్నం చేస్తే చాలు, పాస్పోర్ట్ ఉందో వెళ్ళిపోయినట్టే, డబ్బులు లేకపోయినా వెళ్ళిపోతారు ఏదో విధంగా, రెక్కలు పట్టుకునే పైకి వెళ్ళిపోతారు.
అంతే, వెళ్ళిపోయినట్టు.
అట్లాగా అదృష్టం అయితే ఉన్నది, ఉంటుంది ఖచ్చితంగా.
ఉంది,
అయితే meena rasi వారికి మరొక అదృష్టం ఉంది. పూర్వీకుల ఆస్తులు రావడం, ఆ ఆస్తుల్లో మైనింగ్ లాంటి పట్టడం, నిధులు నిక్షేపాలు లాంటి బయటపడటం, ఈ కళలోకి వచ్చి చెప్పేటువంటి అదృష్టం కూడా కనిపిస్తుంది. ఇది కూడా meena rasi వారి సొంతం. ఈ సంవత్సరంలో ఈ మాసంలో అదృష్టం వీరికి అద్భుతం అని చెప్పొచ్చు. మరొకటి, అనుకున్న సంబంధం కుదరటం, లవ్ మ్యారేజ్ కూడా సక్సెస్ అవ్వటం. ఇన్ని ఉంటే ఇంకా శని భగవానుడు ఎక్కడున్నాడు వీళ్ళకి?
అవును, అదృష్టం.
ఇవన్నీ అదృష్టాలే. ఇవన్నీ కూడా వీరికి ఈ మాసంలోనే ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా కాకుండా ఇంకా వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళడమే, లవ్ మ్యారేజ్ కావటం, సెట్ అవ్వటము, అలానే వీరికి అద్భుతంగా ఆస్తులు కలిసి రావటము కాకుండా వ్యాపారాలు కూడా అద్భుతంగా ఉన్నాయి. ఎలాంటి వ్యాపారాలు? మెడికల్ షాప్స్, హాస్పిటల్స్, డయాగ్నోస్టిక్స్,
ఇంకా చిన్ వీళ్ళు చింతించాల్సిన అవసరమే లేదు కదా సార్.
ఇలాంటి వ్యాపారాలు కూడా వీరికి వ్యాపారాలను చెప్పొచ్చు కదా ఈ రోజుల్లో హాస్పిటల్స్ అంటే, అలాంటివి కూడా వీరికి అద్భుతంగా ఉన్నాయి.
అంతే, వ్యాపారాలు ఇంకా ఖచ్చితంగా, ఎందుకంటే ప్రతి హాస్పిటల్లో కూడా వాస్తవంగా వ్యాపారాలు బిజినెస్లే నడిపించుకుంటున్నారు తప్ప ప్రజల గురించి ఏం పట్టించుకోరు.
మరి వాళ్ళకి వ్యాపారాలని చెప్పాలి, మరి వేరే ఆప్షన్ లేదు. అంటే ప్రజల అవకా అవకాశం అవసరం, వారి అవకాశం అంతే అయిపోతుంది కాబట్టి వీరికి ఇంకా కూడా అద్భుతం కలిసి రావాలి.
అవును, వాళ్ళ అవకాశం నిజమే అవుతుంది.
ఈ గ్రహ దోషాలు ఇంకేమైనా ఉంటే వారికి పుట్టినప్పుడు ఏర్పడే గోచార ప్రకారంగా ఏమైనా దోషాలు ఉంటే వాటి గురించి ఎలా ఉండిపోతే, లేదు వాడి మీద ఏదైనా చెడు ప్రక్రియ జరిగి ఉంటే, ఇవన్నీ కాకుండా వారు అష్టదిబ్బందులు ఉండేసి అన్ని రకాల ఇబ్బందులు పడుతూ ఏ వనరులు బయటికి రాకుండా ఉండేసి వాళ్ళు వాళ్ళు మటలు పడుతూ ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మనము నాగమణి అని చెప్పేసి ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది.
అవును
ఈ నాగమణి అనేది వారికి వారి చెంతకే చేరుస్తాము. మనకు సంప్రదిస్తే వారి చెంతకే మనము చేర్చేదానికి అయితే ఉన్నాము సిద్ధంగానే.
అవును
ఈ నాగమణి ద్వారా వారికి అన్ని రకాల దోషాలు కూడా కొంతమేర ఉపశమనం అయితే లభిస్తుంది. పూర్తిగా కాకుండా కొంత ఉపశమనం అయితే లభిస్తుంది.
అవును.
అలానే వారు స్వతహాగా చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే కనుక జొన్నలు ఒక కిలో, సజ్జలు ఒక కిలో, అలానే నల్ల నువ్వులు ఒక కిలో, వీటితో పాటు ఈ పచ్చ పెసలు ఒక కిలో, నల్ల మినుములు ఒక కిలో, ఇవన్నీ కూడా తీసుకొని నవగ్రహాల మీద ఉంచడం.
ఓకే.
నవగ్రహాల మీద అభిషేకం చేసుకోవాలి. ఏదైనా శనివారం లేదా ఆదివారం రోజున ఉదయం సమయంలో చేస్తే మంచిది. అలానే తేనె దొరుకుతుంది మనకి. తేనెలో మనకున్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో, గోల్స్, విదేశానికి వెళ్ళాలి, ఇది గోల్, నేను బాగా సంపాదించుకోవాలి, నాకు మంచి మ్యాచ్ కుదిరి పెళ్లి చేసుకోవాలి, మొదటి పెళ్లిది మాత్రమే, రెండో మూడోది నాకు సంబంధం లేదు, నేను పెళ్లి చేసుకోవాలి, పెళ్లి అయిన తర్వాత నా జీవితం బాగుండాలి, పిల్లలు పుట్టాలి, ఇలాంటి కోరికలు ఏమైనా ఉంటే తవన్పాకు మీద రాసుకోవాలి.
అవును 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 ఓకే. అవును.
తవల్పాకు మీద రాసుకొని ఆ తేనెలో ఉంచేసి ప్రతిరోజు కూడా ఆ తేనెని ఒక టీ స్పూను హాట్ వాటర్లో ఉదయం సమయంలో తాగాలి. ఈ మాసం మొత్తం కూడా ఇదే పరిహారం వీళ్ళకి.
ఆరోగ్య సమస్యలున్నా, ఆర్థిక సమస్యలున్నా, ఇంకా ఏదైనా చెడు క్రియలు వీరిని బాధిస్తున్నా, నేను ఇలా ఉండకూడదు ఇలా ఉండాలి అనుకునేటువంటి ఎవరైతే ఉన్నారో వీరు ఏంటంటే మామూలుగానే ఎమోషన్ పర్సన్స్.
అవును.
వీరు ఏంటంటే అట్రాక్ట్ చేయగలుగుతారు, ఎమోషన్ గా ఉంటారు. ఒకసారి ప్రేమించినా ఆరాధించినా దూరం చేసుకోలేరు.
అవును.
కాబట్టి ఈ ఎమోషన్ తగ్గట్టుగా ఈ తేనె అనేది జోడైందనుకోండి, వీరికి ఉన్నటువంటి కుజదోషం, కాలసర్పదోషం, నాగదోషం, అనాలని దిష్టి దోషాలు ఇంకేమైనా ఉంటే కూడా పటాపంచలేదానికి తమలపాకు మీద మనకి ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక రెడ్డింగ్ పెన్తో రాయాలి.
Red ink pen.
రెడ్డింగ్ పెన్తో రాసి దానిలో పెట్టేసి ఆ తేనెని ప్రతిరోజు ఒక టీ స్పూను హాట్ వాటర్లో తీసుకోవాలి.
ఓకే.
ఇది ఉదయం సమయంలోనే చేయాలి. ఇది ఈ మాసం మొత్తం చేయడం ద్వారా వారి కోరిక నెరవేరుతుంది, గ్రహరీత్యా దోషాలు పటాపంచలైపోతాయి. ఈ ఒక్క పరిహారం చాలు వీరి జీవితాన్ని మార్చేస్తుంది. దాంతోపాటు మనం కూడా చెప్పేదానికి ఇంకోటి ఏంటంటే వీరికి కలిసి వచ్చేటువంటి రోజు గురువారం, శుక్రవారం రెండు రోజులు వీరికి అద్భుతంగా ఉన్నాయి. వీరికి నెంబర్ కూడా నాలుగు తొమ్మిది రెండు నెంబర్ వీరికి అద్భుతంగా ఉన్నాయి. ఇకపోతే కలర్ వైట్ అండ్ ఎల్లో వీరికి అద్భుతంగా ఈ రెండు కలర్స్ కూడా కలిసి వస్తాయి. వీటితో పాటు నవగ్రహానికి తీసినటువంటి పరిహారం చేసుకున్న నెంబర్ కూడా మనం పటాయించడానికి ఇస్తాం. రోజు ప్రతిరోజు కూడా పారాయణం చేసుకోవచ్చు ఈ నెంబర్ని. Three nine five four two eight six, three nine five four two eight six ఈ నెంబర్ని టూ ట్వంటీ టైమ్స్ రెండు వందల ఇరవై సార్లు పారాయణం చేయాలి.
Two eight six.
చేతిలో ఏదైనా గింజలు, ఆ మనకి చిరుధాన్యం అంటారు, సజ్జలు, జొన్నలు, రాగులు, కొర్రలు ఇలా ఉంటాయి కదా. ఈ చిరుధాన్యం ఒక ఐదు ఆరు గింజలు చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని పారాయణం చేసి భుజించడం ద్వారా వీరికి మంచి జరిగేదానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. మరొకటి వీరికి ప్రత్యేకమైన పరిహారం ఏంటంటే కర్పూరం ఉంటది కదా, హారతి కర్పూరం, రోజుకు ఒక రెండు బిళ్ళలు వీరి చుట్టూ తిప్పుకొని వీరి ముందే పడేసి కాల్చేయాలి.
అవును.
ఇది సాయంత్రం సమయంలో చేయాలి. ఇంట్లో చేయొచ్చు, బయట చేయొచ్చు, ఎవరి ముందైనా చేయొచ్చు. ఇది చేయడం ద్వారా వీరికి దిష్టి దోషాలు కూడా తొలగిపోతే వీరు అనుకున్నట్టు రంగాల్లో ముందుకు వెళ్ళేదానికి అవకాశాలు ఉన్నాయి.
చేయొచ్చు. Thank you, thank you so much sir. ఎందుకంటే ఈ సెప్టెంబర్ మాసం మొత్తం కూడా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అని చెప్పేసి కూడా వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు కూడా మీరు చెప్పినందుకు మనస్ఫూర్తిగా మా హిట్ టీవీ ద్వారా ధన్యవాదాలు.